ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. స్పెషల్ ఎపిసోడ్లో భాగంగా మనందరినీ నవ్వించడానికి శ్రీలక్ష్మి గారు విచ్చేశారు. ఈ రోజు వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు, మరిన్ని కామెడీ సీక్వెన్సెస్ గురించి కూడా మాట్లాడేసుకుందాం. శ్రీలక్ష్మి గారు, మీ ఫేవరెట్ కొన్ని డైలాగ్స్ ఏమైనా ఉన్నాయా? మాకు చాలా గుర్తున్నాయి, కానీ మీ నోటి నుంచి చెప్తే మళ్ళీ ఒకసారి వినాలనిపిస్తుంది.
నేను మామూలుగా జనరల్గా చెప్పేది బాబు చిట్టి, బాబు చిట్టి అని మా ఈయన్నే అనాలి, ముగ్గురు గారు అనాలి. చిట్టి నా మమ్మల్ని క్షమించండి, మేమన్నీ అన్నో ఎన్నో ఇష్టానికి తినేస్తూ ఉంటాము, మీ దగ్గరకు వచ్చి మాట్లాడేంత శక్తి లేకపోయినా తెచ్చుకొని మాట్లాడుతున్నాం బాబు చిట్టి.
అవును,
నెక్స్ట్, ఆకాశం నీలంగా ఎందుకుంటుంది? ఎర్రగా ఉంటే బాగుండదు గనక. రక్తం ఎరుపు రంగులోనే ఎందుకుంటుంది? నలుపు రంగులో ఉంటే బాగుండదు గనక.
అంటే బాగుంది.
మల్లెలు తెల్లగా ఎందుకుంటుంది? నల్లగా ఉంటే బాగుండదు గనక. ఇంకా నేను ఇవన్నీ ఇన్ని బతికే ఉన్నాను ఎందుకు, చావు రాలేదు గనక అంటాడు పొట్టి ప్రసాద్.
అవును, ఆయనవి మీవి చాలా మంచి కాంబినేషన్స్ లో వచ్చాయి.
అవును.
మరి మీరు ఉమ్, ఉమ్,
అరటిపండు లంబా లంబా, బంగాళ బౌ బౌ అన్ని రెసిపీలు చేసి ఇస్తూ ఉంటాను అతనికి.
అవును.
పుట్టేటప్పుడు మనిషి జీవకళ, పోయేటప్పుడు అదే మనిషికి ప్రేతకళ, మధ్యలో ఈ షోకులెందుకే శశికళ. తర్వాత నన్ను కవిని కానన్న వాడిని కత్తితో పొడుస్తా, నన్ను రచయిత్రి కానన్న వాడిని రాయెత్తి కొడతా.
ఉమ్.
అలాగా నా డైలాగు శుభలగ్నంలో అబ్బా దబ్బా జబ్బా అని ఏ దానికైనా ఆ మూడు పదాలే వాడతాను అనమాట.
జబ్బా. అవును అవును, రెండు జడలు వేసుకుని ఆ క్యారెక్టర్.
అది ఏ సంవత్సరం అమ్మ అది?
అది గుర్తులేదండి అన్నీ ఈ మధ్య.
పాతికేళ్ళు అయి ఉంటుంది కదా.
అవునవును అవును.
పాతికేళ్ళ.
చూసారండి శుభలగ్నం?
నేను చూశాను ఆ సినిమా, అందుకని అడుగుతాను ఎన్నేళ్ళు అయిందో కానీ.
శుభలగ్నం అబ్బా దబ్బా జబ్బా.
అంటే నేను ఇప్పుడు ఈ మధ్య పదిహేను ఇరవై ఏళ్ళ సినిమా చూడట్లేదు, కానీ అప్పుడు బహుశా నా
స్వర్ణకమలం సిల్వర్ జూబ్లీ చేసుకుంది, చేసుకొని కూడా దాటిపోయింది
అవును,
ఉమ్,
స్వర్ణకమలం. ఇవన్నీ కూడా సిల్వర్ జూబ్లీలు అయి ఉంటాయి
ఉమ్,
అన్నీ. ఆ రోజుల్లో షీల్డ్ అందుకునేవాళ్ళం, ఇప్పుడంతా అంత షీల్డ్ అందుకోకుండానే ముందు హండ్రెడ్ డేస్ కూడా అవ్వట్లేదు.
ఉమ్,
అందులో అది గుర్తుంది నాకు, మరుగేలా రావో రాఘవ.
అవును.
మరుగేలరా అప్పుడు అంత బాగా పాడా, టుంగు టుంగు అని పాడావు కదమ్మా అంటాడు.
ఆ,
ఇప్పుడేమో అబ్బా దబ్బా జబ్బా అన్నిటికీ అదేనమ్మా, కొంచెం పాడమ్మా అంటే పాడు కూడా, పాట కూడా అబ్బా నీ దబ్బా నీ జబ్బా అంటాను.
బ్రహ్మానందం గారు.
అబ్బబ్బా అంటే ఏంటమ్మా పాట కూడా ఇలాగ పాడుతున్నావు అంటే బే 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 అంటాను. నేను మీ అబ్బకి నేను చెప్తాను నిన్న సరైన. అప్పుడే అడిగాడు, ఆ గాలి కనిపిస్తుందా అంటే ఊ అన్నావు కదా, అది కనిపిస్తుందంటే ఊ అన్నావు కదా, మా అమ్మాయి మాట్లాడుతుందంటే ఊ అన్నావు కదా, ఆ!
అవును.
అది ఇది అని కొట్ కొట్టుకుంటారు ఇద్దరు.
హ్మ్.
నా మూగదాన్ని తీసుకొచ్చి నాకు అంట పెడతావా అని.
అవును. అంత బ్రహ్మానందం గారి చెవులు ఇంత పెద్దగా అయిపోయి తర్వాత మీరు మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత.
మొదలు పెడతాను.
హ్మ్.
ఎప్పుడో చిన్నప్పటి నుంచి మాట్లాడాలనుకున్నయన్నీ అలాగా వచ్చేస్తుందని చెప్తాను.
హ్మ్. ఆ కాంబినేషన్‌లో మీది బ్రహ్మానందం గారి కాంబినేషన్‌లో ఒక మంచి ట్రాక్ నడిపించుకుంటూ వచ్చారు ఆల్మోస్ట్ ప్రతి సినిమాలో కూడా.
వచ్చారు. అవును. అవును.
అంటే సినిమా సినిమాలాగే నడుస్తూ ఉంటుంది.
ఆ!
మీది ఒక ట్రాక్ నడుస్తూనే ఉంటుంది.
వస్తది ట్రాక్. మేమంతా ట్రాక్‌లు చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. ఆ రోజుల్లో ఒక ఒక రోజు మూడు, మూడు సినిమాలు చేసేవాళ్ళం.
అవును.
ఆహ్, చూపులు కలిసిన శుభవేళ అయితే అన్నీ తిండి తిండి విషయాలే. ఆహా! నా రాజా అని ఆహ్, ఈ బూందీలతో తలంబ్రాలు వేసుకుంటాం, జాంగిరీలతో దండలు వేసుకుంటాం.
అవును.
ఆహ్, అది చూపులు కలిసిన శుభవేళ. అంతా ఫుడ్ విషయాలుగానే ఉంటది అది.
హ్మ్. అవును.
ఎంతసేపు ఫుడ్ విషయమే మాట్లాడుకుంటాం.
మరి మీరు ఇంతమంది కామెడియన్స్‌తో కలిసి పనిచేశారు కదా! అన్ని ట్రాక్స్ ఆల్మోస్ట్ సూపర్ హిట్టే.
అవును.
కానీ మీ ఫేవరెట్ కాంబినేషన్ అనేది ఒకటి ఉంటుంది కదా! అంటే హిట్ పేరు అనేది ఉంటుంది కదా!
అంటే అంటే కాంబినేషన్ అంటే అందరితో మంచి ఇది ఉండేది. క క్యారెక్టర్స్ అన్నీ.
హ్మ్.
సుత్తివేలు గాని, బ్రహ్మానందం గాని, సాక్షి రంగారావు గారు గాని, అందరితో కాంబినేషన్ నూతన్ ప్రసాద్ గారితో కానీ అందరితో సెట్ అయ్యేది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందరితో మింగిల్ అయిపోయేది. నాకు బ్యాలెన్స్ అయిపోయేది.
అవును. హ్మ్. హ్మ్. మరి కే విశ్వనాథ్ గారి సినిమాల్లో కూడా చాలా మంచి రోల్స్ వచ్చాయి మీకు.
మంచి రోల్స్. అవును.
ఆ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉండింది?
సూత్రధారులు, స్వర్ణకమలం, శుభ సంకల్పం చాలా పిక్చర్స్ చేశాను ఆయనవి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి క్యారెక్టర్స్.
అంటే విశ్వనాథ్ గారితో వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉండింది? అంటే జంధ్యాల గారి టేకింగ్ వేరు, విశ్వనాథ్ గారిది కంప్లీట్‌లీ డిఫరెంట్.
విశ్వనాథ్ గారి టేకింగ్. విశ్వనాథ్ గారు, జంధ్యాల గారు ఫుల్ అండ్ ఫుల్ డిఫరెంట్.
అవును.
జంధ్యాల గారు అయితే అసలు ఎక్స్ప్రెషన్సే ఉండవు, ఏం చెప్పరు.
హ్మ్.
అలా మన మామూలుగా అలా చెప్పేస్తారు. మనం చెప్ ఆ చెప్పే విధాన్ని మనం ఫాలో అయ్యి చేయడమే.
అంతే. హ్మ్.
అక్కడ నవ్వు కూడా నవ్వరు. ఇది కామెడీ సీను, ఈ నవ్వాలి, పక్కపక్క నవ్వాలి, నవ్వడం వచ్చింది, నవ్వుతున్నాము, ఈ సీన్ పండిందని కూడా తెలియదు మనకి, ఏమీ తెలియదు.
హ్మ్.
ఆ షాట్ అయిపోగానే ఒక నాప్కిన్ వేసుకుంటారు, అది పెట్టుకొని ఇలా ఆయన నో లోపల నవ్వుకుంటారు కూడా తెలియదు మనకి.
ఆ!
షాట్ అయిపోగానే ఆ కెమెరా వెళ్ళిపోతుంది, దాని వెనకాల ఆయన వెళ్ళిపోతారు.
హ్మ్.
సో అప్పుడు అనిపిస్తుంది ఆ ఆ టేక్ ఓకే అనేసి.
ఓకే.
అదే రాఘవేంద్రరావు గారు అయితే బాగా నవ్వు నవ్వుతారు.
హ్మ్.
తర్వాత ఒకవేళ నవ్వు రాలేదంటే, ఏ నవ్వు వచ్చిందా నవ్వు వచ్చిందా నవ్వు రాలేదే అంటారు ఆయన, మళ్ళీ చేయండి అంటారు.
<chuckles> హ్మ్.
పెళ్లి సందడి అయితే భలే ఆనందంగా అంత హ్యాపీగా చేసాం అందరం, అంత బాగా చేస్తారు.
అవును. అవును. హ్మ్.
అందరు అందరు డైరెక్టర్స్లో ఒక వెరైటీ ఆఫ్ డైరెక్షన్.
హ్మ్.
ఇప్పుడు విశ్వనాథ్ గారు చేస్తే కానీ, విశ్వనాథ్ గారు కానీ జంధ్యాల గారు కానీ, ఇప్పుడు నేను శ్రీలక్ష్మి కనిపించదు అనమాట, నా రూపంలో వాళ్ళే కనిపిస్తారు, డైరెక్టర్సే కనిపిస్తారు.
అవును.
విశ్వనాథ్ గారు అనే ఇప్పుడు బావిలో విశ్వనాథ్ గారి ఇది స్వర్ణకమలంలో బావి బావిలో గంట పడిపోతే ఊ అన్నైనా ఊ అను ఊ అనకడ ఆ తీకి తీ బాబు తీ బాబు అని తీకు నాయన ఆ గంట తీకు అంటాడు సాక్షి రంగారావు.
స్వర్ణకమలం సినిమాలో. అవును. ఆ! హ్మ్. సాక్షి రంగారావు.
అవన్నీ చాలా అసలు ఆయన డైలాగ్స్ అన్నీ మన మన దీంట్లో ఆయన చేసే దాంట్లో కొంచెం పర్సెంట్ చేసినా కూడా క్లిక్ అయిపోతుంది.
హ్మ్.
వాళ్ళు నేర్పిస్తారు, మనకు వచ్చేదాకా వదిలిపెట్టరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే అంత టైమింగ్ లేదండి, ఫాస్ట్ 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 ఫాస్ట్గా వెళ్ళిపోవాలి.
హ్మ్.
మనం వాళ్ళు చెప్పింది క్యాచ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇదివరకు రోజుల్లో కెమెరా ఫిలిం ఉండేది, ఫిలిం ఉండేది కాబట్టి మనల్ని సానబట్టి మనకు వచ్చేదాకా వదలకుండా చేయించేవారు టేక్ అలా.
హ్మ్. హ్మ్. బెస్ట్ అవుట్‌పుట్‌ని బయటకు తీసుకొచ్చేవారు.
అవును అవును
అవును. హ్మ్. మరి 'రెండు జళ్ళ సీతలో' మీ రోల్‌కి ఒక అవార్డొచ్చింది.
అవును,
ఆ అవార్డ్ ఒక్కసారి కాదు, పదమూడు సంవత్సరాలు కంటిన్యూయస్‌గా అవార్డ్ మీకే వచ్చింది.
కంటిన్యూగా కంటిన్యూగా తీసుకున్నాను.
మరి ఆ అవార్డ్ ఏంటి? ఆ అవార్డ్ గురించి కొన్ని విశేషాలు చెప్తారా?
అది కళాసాగర్ అవార్డు.
హ్మ్.
కళాసాగర్ అవార్డు ఫస్ట్ రెండు జళ్ళ సీతకి తీసుకున్నానండి. తర్వాత ఎవ్రీ ఇయర్ కమెడియన్గా పదమూడేళ్ళు నేనే తీసుకున్నాను.
హుహు. అబ్బా!
హ్మ్.
ఆ తర్వాత నంది అవార్డులు ఒక ఐదు వచ్చింది, కళాసాగర్ అవార్డులు బాగానే, అన్ని అవార్డ్స్ అన్నీ బాగానే కమెడియన్గా బాగానే వచ్చినాయి అనమాట.
హ్మ్. ఓకే.
జనరల్గా అవార్డ్స్ వస్తే డబ్బు రాదు అంటారు.
<laughs>
అప్పుడు రోజుల్లో మాకు డబ్బులు కూడా పెద్ద విషయం లేదు. ఇన్ని సినిమాలు చేసినందుకు అది ఇప్పుడు చేస్తే ఓహో అని ఉండేది.
అవును. హ్మ్.
అప్పుల్లో పెద్ద అమౌంటే లేదు, లేదు అమౌంట్ లేదు.
అమౌంట్ ఉండేది కాదు.
అవును.
పేరు మాత్రం స్థిరత్వంగా ఇప్పటి వరకు మనం చెప్పుకున్నాం, చెప్పుకోవడానికి అది ఒక అదృష్టం.
ఇప్పటివరకు అలా ఉండి పర్మనెంట్‌గా ఉండిపోయింది. మీరు ఇంతమంది డైరెక్టర్స్‌తో వర్క్ చేశారు కదా మేడం. డైరెక్టర్స్ కానీ, యాక్టర్స్ కానీ, కో యాక్టర్స్ అందరూ కూడా. వీళ్ళందరిలోకెల్లా మీకు బాగా హెల్త్ టిప్స్ ఫాలో అయ్యి దాని యొక్క ఫలితాన్ని కూడా పొందారు వీళ్ళు అని అనిపించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
నాకు తెలిసి రాఘవేంద్రరావు గారు అనుకుంటున్నా.
అవునా?
టిల్ ఇప్పటి వరకు ఒకే సిస్టమేటిక్లో ఎవర్ గ్రీన్గా అలాగో అలా హ్యాండ్సమ్గా అలాగే ఉండి అలా మెయింటైన్ చేసి సిక్స్ ఓ క్లాక్ అవుతానే ప్యాకప్ చేసేసి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆరు నూరైనా రేపు రేపు ఎమర్జెన్సీ షార్ట్ అయినా తీ అనే తీయరు, ప్యాకప్ అని చెప్పేసి వెళ్ళిపోతారు సిక్స్ ఓ క్లాక్.
హ్మ్. మీ ఫ్యామిలీలో చాలా మంది ఇంకా సినీ ఫీల్డ్ నుంచి ఉన్నారు కదా! మరి ఫీల్డ్‌లో చాలా మంది ఉన్నారు.
అవును అవును
మీ బ్రదర్ కానీ, మీ నాన్నగారు కానీ, అందరికంటే ఎక్కువ అవార్డ్స్ మీరే తీసుకున్నట్టున్నారు కదా!
అవును అవును నేనే తీసుకున్నాను.
హ్మ్.
రాజేష్ తెలుసా అండి, మల్లె మొగ్గలు, ఆనంద భైరవి, రెండు జళ్ళ సీత చాలా పిక్చర్స్ చేశారు ఆన రాజేష్ అని.
హ్మ్.
వాళ్ళ అమ్మాయి కూడా ఇప్పుడు ఐశ్వర్య రాజేష్ అని తమిళ్లో చేస్తుంది అనమాట.
ఐశ్వర్య రాజేష్.
ఓహో!
హ్మ్.
తమిళ్లో కాకామూట ఇవన్నీ చాలా పిక్చర్స్ చేస్తుంది, బిజీగా ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
మేము మొత్తం సినిమా ఫీల్డ్లో ఫ్యామిలీ అనమాట.
ఫ్యామిలీ. సాధారణంగా ఆ రోజుల్లో ఆడవాళ్ళని చూసుకున్నా, లేకపోతే ఈ రోజుల్లో ఆడవాళ్ళని చూసుకున్నా కూడా ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఈ మధ్య ఇంకా ఎక్కువైపోయింది అది.
అవును,
మీరు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అంటే ఫ్యామిలీని, ఉద్యోగాన్ని రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు? అప్పట్లో రెండే షిఫ్ట్లు.
నేను ఉద్యోగం చేయలేదే, ఉద్యోగం చేయలేదు నేను.
హ్మ్. హ్మ్.
ఓన్లీ ప్రొఫెషనే.
హ్మ్.
సినీ మా అమ్మగారే చూసుకుండేవాళ్ళు. ఏదో ఇంతో కొంత ఇచ్చేస్తే మా అమ్మగారు ఫ్యామిలీ మెయింటైన్ చేసేవాళ్ళు. నేను మూవీసే ఆల్మోస్ట్ అంతా మూవీస్ చేసేదాన్ని.
హ్మ్. మొత్తం అంతా. హ్మ్.
అప్పుడు బిజీ, ఫుల్ బిజీగా ఉండేదాన్ని.
హ్మ్.
తెల్లారులేసి మూవీస్ చేయడమే, ఇంకా రావడం, రెస్ట్లెస్గా వచ్చి పడుకోవడం.
హ్మ్. ఎన్ని షిఫ్ట్లు పనిచేసేవారు?
అందుకనే అదే చెప్పాను, ఒక రోజుకి మూడు షూటింగ్లు కూడా చేశాను అలా.
హ్మ్.
ఒకసారి రాఘవేంద్ర గారు పట్టాభిషేకం సి సినిమా అప్పుడు, శ్రీలక్ష్మి నువ్వు సంవత్సరానికి ఎన్ని సినిమాలు చేస్తావు, అసిస్టెంట్ డైరెక్టర్ని పిలిచి ఒక ప్యాడ్ ఇచ్చి ఒక పెన్ ఇచ్చి ఆ మూల మీద కూర్చొని నువ్వు రాయి అనేవారు. ఆయన గుర్తుందో లేదో కూడా నాకు తెలీదు.
హ్మ్.
ఏంటండి ఇప్పుడు రాయమంటే నాకు అసలు గుర్తులేదండి. నేను రాయి అన్నారు. అంటే వెళ్ళి రాస్తే ముప్పై రెండు సంవత్సరానికి ముప్పై రెండు సినిమాలు చేసినట్టు వచ్చింది వన్ ఇయర్.
ఓకే. హ్మ్.
అలా చేసా. ఆయనకే ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటావు, ఏ సినిమా చూసినా నువ్వే ఉంటావు ఏంటి అని.
హ్మ్.
అన్ని ట్రాక్లే. అది అది వరకు రోజు నేను ఏ సినిమా చేశాను కూడా ఆ నేమ్స్ కూడా గుర్తురాదు.
హ్మ్. హ్మ్.
ఓసారి చూస్తుంటే ట్రై ట్రై ఇదే వెళ్తూ ఉంటుంది కదా, టైటిల్స్ వెళ్తూ ఉంటే ఇందులో శ్రీలక్ష్మి అని ఉంది అని ప్రత్యేకంగా కూర్చొని సినిమా చూసిన రోజులు కూడా ఉంది. ఈ సినిమా ఈ టైటిల్ ఈ సినిమాలో నేను ఎక్కడున్నానా అని, ఓ అప్పుడు తీశారు కదా ఆ ట్రాక్లో, ఆ సినిమానా ఇది అనుకుని అలాంటి సినిమాలన్నీ చేశాను.
అవును. అంటే ఎప్పుడు రిగ్రెట్ అవ్వలేదు. అంటే కామెడియన్‌గా you very happy.
అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా. ఇలా నవ్వు అనేది మామూలు కాదు విషయం.
అవును.
అవునమ్మా.
హ్మ్.
నవ్వించడం అనేది బోర్ కొట్టకుండా ఈరోజు కూడా అభిమానులు ఇంకా మీరు ఆ రోజులు లాంటి సినిమాలు రావట్లేదు ఏమండి, ఇప్పుడు వస్తే చాలా బాగుండేది, మేము సంతోషిస్తాం.
అవును.
ఆ రోజులు లాంటివి ఇప్పుడు రోజులు కావమ్మా, అలాంటివి అది స్వీట్ మెమరీస్గానే ఉంచుకోండి. మళ్ళీ నేను కూడా అలాంటి క్యారెక్టర్లు చేయలేను అని కూడా చెప్తున్నాను.
అవును.
అయినా కూడా మళ్ళీ మంచి క్యారెక్టర్ మీకు రావాలని కోరుకుంటున్నాం, మంచి టర్నింగ్ రావాలి అనుకుంటున్నాం అంటారు.
హ్మ్. హ్మ్. అంటే మీరు చెప్పినట్టుగా జంధ్యాల గారు, మీరు ఆ ఇద్దరు కాంబినేషన్ వల్ల I think ఆ సినిమా అలా వర్కౌట్ అయింది. ఆ ట్రాక్ అలా పండింది చక్కగా. మరి జంధ్యాల గారితో వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ గురించి, ఎందుకంటే చాలా ట్రాక్స్ మీకు ఆయనకే ఎక్కువ ఫేమస్ అయ్యాయి కాబట్టి.
అన్నీ అవును అవును చాలా పిక్చర్స్ చేశాను. ఒక పన్నెండు పిక్చర్స్ దాకా చేస్తుంటాను ఆయన సినిమాలు.
హ్మ్. హ్మ్.
పన్నెండు సినిమాలు చేశాను. దాని నుంచే కదా ఇంత పేరు వచ్చింది.
అవును.
చూపులు కలిసిన శుభవేళ, ఆనంద భైరవి, రెండు జళ్ళ సీత, శ్రీవారి ప్రేమలేఖలు, శ్రీవారి శోభనం, ఇంకేమేమో సినిమాలు, చాలా సినిమాలు ఉన్నాయి. పిక్చర్.
శ్రీవారికి ప్రేమలేఖ జంధ్యాల గారు చేసిన నాకు ఇప్పుడు గుర్తొస్తున్నాయి.
అవును
మామూలుగా ఇప్పుడు అప్పుడు చూసిన ఎల్ల ఇప్పుడు మిమ్మల్ని చూసి అది అనేసరికి
అవును అవును అది భలే సినిమా అండి, అసలు మామూలుగా ఉండదు. కథలు చెప్పడం బస్
వెళ్ళే వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి సినిమా చెప్పే విధానం పెరుగు అంటే చెప్పటం కూడా ఏదో చెప్పటం కాదు, మొదటి నుంచి చివరి దాకా సోమయ్యేదాకా
వాడికి గడ్డాలు మీసాలు పెరిగిపోయి
<chuckles> మొత్తం చెప్తారు.
శుభ అయ్యేదాకా చెప్తాను.
హ్మ్.
వాడి గడ్డాలు మీసాలు వచ్చి ఊరేసుకుంటాడు, అమ్మా ఈ వీధికి వస్తే నన్ను చెప్పించి కొట్టండి అంటాడు. అంత పైకి వెళ్ళిపోయి, కొండ పైకి వెళ్ళిపోయి, అంత మంచి మంచి సినిమాలు, సూపర్ సినిమాలు అనమాట అవి.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఎలాగ థాట్ వస్తుందో తెలియదు అసలు.
అవును. అవును. విచిత్రమైన క్యారెక్టర్స్.
అంత మంచి ఒకటి మించిన ఒక పిక్చర్స్ అలా బా ఇలా రాసేస్తూ ఉంటారు అసలు. అసలు నేను అసలు ఆయన దగ్గర చిన్న క్యారెక్టర్కి ఎంటర్ అయ్యాను నేను.
హ్మ్.
అసలు రెండు జళ్ళ సీత అని ఆ సినిమాలో నలుగురు కుర్రాళ్ళు, టీ టీనేజ్ బాయ్స్ ఉంటారు. అందులో మా బ్రదర్ కూడా ఉన్నాడు రాజేష్. వాళ్ళు నలుగురు ఒక పక్కన ఒక రూమ్ ఉంటుంది, ఖాళీ ఉంటుంది. ఆ రూమ్లో ఎవరినైనా అందమైన అమ్మాయిని దిగి అద్దెకిస్తే మొత్తం లైన్ వేసుకోవచ్చు, చక్కగా ఆడుకోవచ్చు అనుకుంటారు.
హ్మ్.
తీరా మేమేమో ముసలివాళ్ళం అక్కడ దిగుతాం, నేను సుత్తివేలు అక్కడికి వస్తాం.
హ్మ్.
వాళ్ళు ఈ మమ్మల్ని ఖాళీ చేయించడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తారో ఆ ప్రయత్నాలంతా రాస్తూ ఉంటే అందరు చూస్తే నవ్వుతున్నారు. ఇక ఆయనకి ఒక్క సీనల్లా పోయి త్రూఅవుట్ మూవీకి నన్ను కంటిన్యూ చేశారు. నన్ను సుత్తివేలుని. నాకు సుత్తివేలు ఒకే సీను.
ఓకే.
ఒకే ఒక సీను, రెండు సీన్లు అంతే.
హ్మ్.
హ్మ్.
అలాంటి టిల్ ఎండ్ వరకు మేమున్నాం. శుభ షాట్ వరకు.
హుహు.
హ్మ్.
అలాగా సినిమా హిట్ అవ్వడం, ఆ సినిమా కలిసి రావడం, దాంతోటి అలా వన్ బై వన్ సినిమాలు వచ్చేయడం. దాంతోటి వెనక్కి తిరిగి చూసుకోకుండా ఫుల్ ఫ్లెడ్జ్‌గా కమెడియన్ అయిపోయాను.
హ్మ్. <chuckles> ఓకే.
అది మామూలు విషయం కాదు కదా!
అవును. అవును. హ్మ్.
అలా.
ఇందాక మీరు చెప్పినట్టుగా నవ్వించడం అనేది అసలు సామాన్యమైన విషయం కాదు.
హ్మ్. హ్మ్.
మీకెప్పుడైనా ఒక వింత ఎక్స్‌పీరియన్సెస్ ఏమైనా ఎదురయ్యాయా? అంటే బయటకెళ్తే ఫ్యాన్స్ మీ డైలాగ్స్ చెప్పడము, లేదంటే ఎందుకమ్మా మనిషి బుర్ర అలా తినేసావు అని కొంతమంది అలా చెప్తూ ఉంటారు కదా!
ఆ!
అలాంటి వింత ఎక్స్‌పీరియన్సెస్.
అంద అనే ఏవండీ మీ ఆయన కూడా ఇలాగే టార్చర్ పెడతారా? పువ్వు పువ్వుల్లో పెట్టేసి పూజలు చేస్తారా?
హ్మ్.
కాళ్ళు కడుగుతారా? అవన్నీ సినిమా పరంగా ఇంట్లో వాళ్ళని అలా చెప్పి బెదిరిస్తే ఎలా కుదురుతుందమ్మా? అది నిజంగానే మీరెలా ఊహిస్తారంటే, లేదండి సో, తమాషాగా అంటున్నా అంటారు.
హ్మ్. హ్మ్. మీ ఫేవరెట్ కమెడియన్ ఎవరు?
రమాప్రభ గారే చెప్తాను నేను.
రమాప్రభ గారేనా? ఓకే.
<laughs> తిట్టినా ఆవిడే, పొగిడినా ఆవిడే.
<chuckles> అవునా? ఓకే.
ఆహ్, మళ్ళీ అలాంటి రమాప్రభ గారు ఆర్టిస్ట్‌గా రా రావడం కూడా కష్టం.
హ్మ్. హ్మ్.
కమెడియన్స్‌లో.
ఆవిడ మీరు చేసిన సీన్స్ ఏవైనా?
చే చేశా. ఆ!
హ్మ్.
'రక్తతిలకం', 'ప్రతిధ్వని' చాలా సినిమాలు చేసాం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇద్దరం.
ఆవిడతో వర్క్ ఎక్ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది?
చాలా బావుంటది.
హ్మ్.
చాలా బావుంటది. ఫ్రాంక్‌గా మాట్లాడతారు. ఏమన్నా తిట్టాలనుకున్నా మొహం మీదే తిడతది.
హ్మ్.
అన్నీ తి మనం ఒక సీనియర్ ఆర్టిస్ట్‌గా నేను కూడా అలాగే తీసుకుంటాను.
హ్మ్.
ఒక మంచికే తీసుకుంటాను. ఆవిడ మంచికే చెప్తది.
అవును.
ఆ రోజుల్లో అంత ఫ్యామిలీ బాండింగ్ ఉండేది చక్కగా.
అవును. అవును.
ఇప్పుడేంటంటే కట్ చేస్తే డిసప్పేర్ అయిపోతారు.
హ్మ్.
కమ్యూనికేషన్స్ ఉండవు.
అవును.
ఆ రోజుల్లో అయితే అందరికీ కమ్యూనికేషన్. పెద్ద, చిన్న అదేం ఆర్టిస్టులంతా అంత అందరు లక్ష్మి గారు, ఆహ్, కృష్ణంరాజు గారు అందరూ, అందరూ నాగేశ్వరరావు గారు అందరూ అలా రౌండ్‌గా కూర్చొని జోకులేసుకొని అందరూ అలా చెప్ హ్మ్.
హ్మ్. హ్మ్. ఒక ఫ్యామిలీ లాగా ఉండేది.
ఉండేవాళ్ళు. ఒక ఫ్యామిలీలాగా వాళ్ళు తీసుకొచ్చింది మేము తినడం, మేము తీసుకొచ్చింది వాళ్ళు తినడం అలా.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు ఆ టైంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంకా ఫ్రెండ్స్‌గా ఉన్నారా మీకు? మీరందరూ కలిసి ఉన్నది?
అదే అన్నపూర్ణ గారున్నారు.
హ్మ్.
<chuckles> ఆహ్, చాలామంది ఇప్పుడు వైవిజ గారున్నారు.
హ్మ్.
మేమందరం అప్పుడు కలుస్తూ ఉన్నప్పుడంతా ఇష్టానికి జోకులేసుకొని మాట్లాడుకుంటూ ఆహ్, మా బాగా ఎంజాయ్ చేస్తూ అలా ఉంటాం.
హ్మ్. హ్మ్.
షాపింగ్‌లకెళ్తాం.
ఓహ్! ఓకే. హ్మ్.
ఆహ్, ఫుడ్డు అన్నీ దే ఎవరి ఇళ్ళలో వాళ్ళు చేసుకున్నప్పుడు అందరు భోజనాలు పిలుచుకుంటాం.
హ్మ్.
తింటాం. <chuckles> వాళ్ళు మాకు పంపిస్తారు.
హ్మ్.
నేనైతే ఎవరికి పంపించలేననుకోండి. నాకు పెద్ద చేత కాదు <chuckles> వంట చేయడం.
అవును.
ఏదో ఇట్లా ఫ్రూట్స్‌లు ఇలాంటివన్నీ కట్ చేసుకొని అలా అంతా చేసుకోవడం, అలా తినడం అయితే ఓకే గానీ ఆహ్, గరిటెలు తిప్పడం అంత మేధావితనం లేదంత ఎక్కువ.
హ్మ్. <chuckles> హ్మ్.
<laughs> అవును.
మీ రూటే డిఫరెంట్ కంప్లీట్‌గా. మీరు అలా ఇన్‌స్పిరేషన్ ఏమైనా తీసుకొని ట్రై చేస్తూ ఉంటారా?
లేదు.
ఇప్పుడు సాధారణంగా నేను ఓకే.
లేదు. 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 అసలు అలాంటిదేం లేదు.
హ్మ్.
గాడ్ గిఫ్ట్ అంతే.
ఓన్ స్టైల్ అది.
గాడ్ అంతే.
హ్మ్.
ఏదో ఇన్నోసెంట్ తరంగా ఆయన కనిపెట్టిన ఇదే. ఆయన ఎలా కనిపెట్టారు?
హ్మ్.
ఎలా సృష్టించారు క్యారెక్టర్స్ అని కూడా నాకు తెలీదు.
హ్మ్.
నేనసలు కమెడియన్ అవుతానని కం అంతమంది ప్రేక్షకులు నవ్విస్తానని ఆ ఇది కూడా నాకు లేదు, ఐడియా కూడా లేదు.
హ్మ్.
ఆ భగవంతుడి యొక్క ఇదే కృప.
అవును. సగం సినిమాల్లో మీకు అసలు మీరు కామెడీ చేస్తున్నారని మిమ్మల్ని చూసి పీపుల్ నవ్వుకుంటున్నారని కూడా తెలీదు.
తెలీదు.
మీ ట్రాక్ మీదే, మీ ధోరణి మీదే వెళ్ళిపోతూ ఉంటారు.
అంతే. అంతే. ఎళ్ళిపోతూ ఉంటాను.
పక్కన వాళ్ళు తిట్టుకుంటున్నా కూడా పట్టించుకోరు, మీ ధోరణి మీదే.
ఏం లేదు. అదే మీరందరూ మీరు కామెడీ చేస్తారు గానీ, మీరు అసలు యాక్చువల్‌గా ఆహ్, మీలో నవ్వు రాదు. ఎదుటోడికి నవ్వు తెప్పిస్తారు. అది ఎలా అండి అంటారు.
అవును.
అదేమో దేవుడి యొక్క సంకల్పం అంతే. డైలాగ్స్‌లో కామెడీ ఉంటది నాకెక్కువ. డైలాగ్ కామెడీ ఎక్కువ చేస్తా నేను.
అవును. అవును.
ఆ!
మీకు ఎప్పుడైనా ఈ క్యారెక్టర్ చాలా కష్టంగా ఉంది అని అనిపించిందా?
నేనేంటి అంటే ఇది కష్టం, ఇది ఎలాగా అని లేదు.
ఛాలెంజింగా పోనీ? హ్మ్.
అన్నీ చేయించే విధానాన్ని బట్టి ఫాలో అయిపోతాను. ఇప్పుడు ఎవరైనా ఇది చెయ్యమ్మా, అది చెయ్యమ్మా అంటే దాని ప్రకారంగా మనం చేస్తాం కాబట్టి, మనకు అసలు ఏమీ రాని వాళ్ళు మనం చేస్తే మనకు మనంతట మనం చేస్తే కష్టం గానీ, వాళ్ళు చెప్పి చేయించేటప్పుడు మనకి అంత కష్టం అనిపించదు.
హ్మ్. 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 ఓకే. అత్యంత ఎక్కువ టేక్స్ తీసుకున్న డైలాగ్స్ ఏమైనా గుర్తున్నాయా?
<chuckles> చాలా అంటే ఆ రోజు ఆ రోజుల్లో మ టేక్స్ అనేది ఈ పలానా దీనికి అన్ని టేక్స్ తీసుకున్నానని కాదు.
అంటే ఆ రోజు చాలా <laughs>
ఎన్నైనా ఎంతమందైనా తీసుకుండి పైకొచ్చినోళ్ళే ఈ రోజు వరకు.
హ్మ్. అవును. హ్మ్.
ఎవరు ఒక టేక్‌లో చేసినోళ్ళు లేరు ఆ రోజుల్లో.
సింగిల్ టేక్ ఆర్టిస్ట్ కాదు. అవును. హ్మ్.
ఆ రోజుల్లో వాళ్ళ డైరెక్షన్‌లో వాళ్ళు అనుకున్నది వచ్చే వరకు ఆర్టిస్ట్ వదలరు.
హ్మ్.
సో, అది వచ్చే వరకు ప్రాక్టీస్ ఇస్తారు. అందుకనే చెప్తున్నా. ఇప్పుడు ప్రాక్టీస్ ఇవ్వట్లేదు.
హ్మ్.
డైరెక్ట్ టేక్ అంటే అది సరిగ్గా వస్తుందో లేదో మనకే లోపల ఏంటిరా సరిగ్గా వచ్చిందో లేదో అనేసి.
హ్మ్.
అప్పటి రోజుల్లో మాకు ఇది మానిటర్స్ అన్నీ ఉండి, మనం లోపల అక్కడ చూసుకొని త సరి చేసుకోవడం అలాంటివి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
కెమెరామ్యాన్ గారు అదే డీఓపీ అంటున్నారు ఈ రోజుల్లో.
హ్మ్.
కెమెరామ్యాను, డైరెక్టర్ వాళ్ళు చూసి ఓకే చేస్తేనే చేసినట్టు.
హ్మ్.
మాకసలు ఏవీ తెలీదు. అలాంటిది మేము హ్మ్.
స్క్రీన్ మీద చూసుకునేంత వరకు తెలీదు.
అంతే. మేము డబ్బింగ్‌లో చూసినప్పుడే అరే! కొంచెం ఇంకా బెటర్‌మెంట్‌గా చేసుంటే బావుండు. అరే! మనం ఇలాగ ఇక్కడ చేయలేదు అని అనుకోవడమే తర్వాత అయిపోయిన దానికి ఇంకెందుకు బాజాలు.
చేంజ్. హ్మ్.
అయిపోయిన పెళ్ళికి బాజాలు ఎందుకని అలాగా అలా సాటిస్ఫాక్షన్ అయ్యి అలా వదిలేసేవాళ్ళం.
<chuckles> హ్మ్.
కానీ అలా అనడానికి కూడా ఛాన్సెస్ ఉండేది కాదు. అప్పుడు రోజుల్లో పర్ఫెక్ట్‌గా వాళ్ళు మనం చే మన అంతకన్నా మనం ఇంకా బెటర్‌మెంట్ చేయలేము.
హ్మ్.
అంత బెటర్‌మెంట్ బెటర్‌గా చేసి, చేయించి వాళ్ళు ఓకే అంటేనే అది ఓకే.
హ్మ్. ఓకే.
అంతే.
పెళ్లి సందడి సినిమాలో ఒక గ్యాంగ్ ఆఫ్ కమెడియన్స్ అనేవి ఉంటారు.
అవును.
అంతమంది కమెడియన్స్ స్క్రీన్ పైన ఆ సినిమా చూస్తే ఒక పండగ చూసినట్టు అనిపిస్తూ ఉంటుంది అసలు.
అవును. అవును. అవును.
ఆ సినిమాలో వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉండింది రాఘవేంద్రరావు గారితో?
చాలా, చాలా బావుండేది. డైరెక్టర్ గారు ఎవ్వరిని నొప్పించరండి.
హ్మ్.
నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా, ఆ అమ్మాయి కుర్చీ ఎయండి, కింద కూర్చోపెట్టొద్దు అంటే టట్టడట్టడట్టడా అని ఒక సాంగ్ ఉంది.
అవును. అవును.
ఆ సాంగు ఎన్ని కట్టింగ్స్ తీశారంటే అన్ని రాఘవేంద్రరావు గారంటే అన్ని కట్టింగ్స్ తీసి ఆ సాంగ్‌కి అంత ఎలివేట్ చేస్తారు.
హ్మ్. అవును.
అంత బా తీస్తారు ఆ సాంగ్.
కుక్కపిల్ల డాన్స్ కూడా ఉంటది దాంట్లో.
యాక్చువల్‌గా ఆ కుక్క పిల్లని కూడా ఇంపార్టెంట్ చేసి ఆడ ఇటు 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 ఆడుతూ అంత బాగా సాంగ్స్ అన్నీ ఆయ ఆయన సాంగ్సే అన్ హైలైట్.
హ్మ్. అవును. అవును. హ్మ్. హైలైట్ ఉంటాయి.
ఆయన సాంగ్స్‌కే అసలు పెట్టిన పేరు రాఘవేంద్రరావు గారు.
హ్మ్.
ఆరెంజ్లు పడుతున్నట్టు, పువ్వులు పడుతున్నట్టు, యాపిల్ పడుతున్నట్టు, అలాగా ఆయన ఆయన థాటే వేరు.
అవును.
అలాంటి సాంగ్, ఆ సాంగ్ మామూలు ఒక ఫ్యామిలీ సాంగ్ కూడా మూడు రోజులు రెండు రోజులు తీశారు.
అవును. ఆ సినిమాలో కూడా
అంత క్రెయిన్ అంతా పెట్టి, కట్ షాట్స్ పెట్టి, చాలా అసలు ఎవ్వరికి నొప్పించరు, ఎవరిని హార్డ్ వర్క్ చేయిస్తున్నాననే ఫీలింగ్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరినీ నైస్గా నా నవ్వుతూ మాట్లాడుతూ వర్క్ చేయించుకుంటారు.
అవును.
ఆ రోజుల్లో డైరెక్టర్స్ అంత బంగారు కొండలు వాళ్ళంతా.
<chuckles>
నిజంగా మా అదృ నా అదృష్టం అనమాట.
హ్మ్.
ఒక్క డైరెక్టర్ని చిన్నగా ఇంత అనే తక్కువ అనడానికి లేదు. అందరూ కోదండరామరెడ్డి గారు కానీ, కోడి రామకృష్ణ గారు కానీ, ఎస్వి కృష్ణారెడ్డి గారు కానీ, అందరూ మంచి మంచి డైరెక్టర్స్.
హ్మ్. అవును.
అందరు డైరెక్టర్స్లో తృప్తి చెందాం మేమంతా. మే నేను కానీ, అన్నపూర్ణ గారు కానీ, వైవిజయ్ గారు కానీ అందరూ మంచి మంచి క్యారెక్టర్స్ చేసాం.
హ్మ్. చేశాను. అవును.
మామూలుగా మేము నాగేశ్వరరావు గారు మేమంతా షూటింగ్లో కూర్చుంటామండి. అందరు ఇలా కూర్చుంటాం.
అదే.
కూర్చున్నప్పుడు నేను అన్నాను, ఆయన మాట్లాడుతున్నారు కదా, హాట్ క్యారియర్ పక్కన పెట్టి తర్వాత వచ్చి తింటాను అన్నా. అమ్మా నీకు ఒకటి చూ చూపిస్తాను చూస్తావా అన్న. ఏంటండి అన్న. అక్కడ చూడు వాళ్ళందరూ టిఫిన్లు తింటున్నారు కదా, ఒక్కొక్కళ్ళ పళ్ళల్లో ఏమున్నాయి చూడు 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 అన్నారు. ఏమున్నాయండి, పొంగల్ ఉంది, వడ ఉంది, ఇంకేముంది, ఇడ్లీలు ఉన్నాయండి, పచ్చడి ఉందండి, సాంబార్ ఉందండి అని అన్నీ చెప్తుంటే, లక్ష్మి నీ పెట్టుకొని ఒకేసారి తినేస్తున్నారు కదా గ్యాప్ ఇవ్వకుండా, అన్నీ ఎందుకు పెట్టారంటావు ప్రొడక్ ప్రొడక్షన్ వాళ్ళు అని అన్న అన్నారండి.
ఆ! ఆ!
ఏమోనండి తినడానికే కదా అన్నాను నేను. అంటే ఆయన అన్నారు, అది కాదమ్మా, ఇక్కడ ఉండే వాళ్ళందరూ రకరకాల మనుషులు వస్తారు, వాళ్ళందరూ ఒక్కొక్కటి ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఒకళ్ళు పొంగల్ ఇష్టం ఉంటుంది, ఒకళ్ళు వడలు ఇష్టం ఉంటుంది, ఒకళ్ళు ఇడ్లీ ఇష్టం ఉంటుంది. వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఏ ఇష్టం ఉందో అది పెట్టుకొని తినడానికే కానీ ఒకే పళ్ళని ఇన్ని వేసుకొని తింటున్నాడు చూడాడు అన్న.
అది పెట్టుకుంటారు.
అమ్మో అనుకున్నాను. నేను క్యారెట్ తీసే తీసే పక్కకి పెట్టేసే అన్నాను. హాట్ క్యారెట్ తీసుకెళ్ళిపోరా అన్నా. నువ్వు అంటున్నాడు వాడు, తీసుకుపోరా తీసుకుపోరా అలాంటివన్నీ చెప్తుంటారండి ఆయన. ఆయన చాలా మంచి విషయాలు చెప్తారు నాగేశ్వరరావు గారు. ఆ రోజుల్లో ఆయన అంతా వాళ్ళందరూ అలా కీపప్ చేసిన వల్ల తొంభై ఆరేళ్ళు బతికాడు ఆయన.
ఆ! ఆ! అవునవును.
అన్నీ చెప్తూ ఉంటాడు. మీ విషయంలో కూడా మేము వినడం కానీ పాటించడం ఎప్పుడో అని తెలియదు. ఈ నేను మొదలు పెడతాం తప్పకుండా, ఆశ్రమానికి కాలు పెట్టే తీరుతాను.
ఇప్పుడొచ్చారుగా మొదలుపెట్టాలిక మీరు. <chuckles> రావటం.
ఎందుకంటే ఆల్రెడీ మా సిస్టర్ అక్కడ వచ్చి ఉన్నారండి, పద్మ అని టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చారు.
ఓహో! ఓహో!
మీ ఆశ్రమంలోకి వచ్చి వన్ మంత్ ఉండి ఆవిడ చెప్పింది.
ఉన్నారు. ఓహో!
అప్పుడే ఆ రామలక్ష్మణులు కూడా ఉన్నారంట ఆ టైంలో సిక్స్టీన్లో.
అవునవును. అవును. సిక్స్టీన్‌లో ఉంది.
మా సిస్టర్ చాలా కిలోలు తగ్గిద్ది, తగ్గి ఆరోగ్యం కుదుటపరుచుకొని వెళ్ళింది.
హుహు.
అయితే ఆమె చెప్తుంది, మీ మీ ఇది ఆశ్రమంలో మసాజ్లు అవి చాలా బాగుంటాయి, మసాజ్లు కానీ ఫుడ్డు చేసేవన్నీ ఉండవు, అన్నీ ఇన్స్టెంట్ అంతా ఫ్రూట్స్
<laughs>
ఫ్రెష్ రా.
కానీ వెస్ట్ ఫ్రెష్ అన్నీ అలా ఉంటాయి. మనకి ఏది కావాలంటే అవి అన్నీ ఏమి డైట్లో రెస్ట్రిక్షన్ కానీ వాళ్ళు భయపెట్టడాలు కానీ ఏమీ లేదు. ఎంతైనా తినండి అమ్మా, తినమ్మా అంటారంట.
కావాల్సినంత తినొచ్చమ్మా, వడ్డించుకో.
యోగా చే చేయిస్తారు చక్కగా. సముద్రం ఒడ్డు దగ్గర అంతా తీసుకెళ్తారంట. అదే కృష్ణానది
కృష్ణానది నది.
నది ఒడ్డి.
నది దగ్గర తీసుకెళ్తారంట. ఆమె శివ కార్తీక దీపం ఆ టైంలో వస్తే అన్ని దీపాలు పెట్టించారంట.
కార్తీక కార్తీక మాసం చేస్తాం.
అదే చెప్పింది.
శ్రీలక్ష్మి గారు, మా కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ఈ పండుగ రోజు విచ్చేసినందుకు ధన్యవాదాలు. zee telugu తరపు నుంచి ఒక చిన్న చిరుకానుక. మరిన్ని ఆరోగ్యకరమైన విశేషాలతో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.
నమస్కారం.